మీలో ఎంతమందికి డౌట్ ఉంది చెప్పండి? పాతకాలం ఫ్రిడ్జ్ లేదు కదా, మరి వాళ్ళు Nonveg ఎట్లా స్టోర్ చేసేవాళ్ళు? లైక్ ఫిష్, లేకపోతే రొయ్యలు, లేదంటే చేపలు, లేదా పీతలు, లేదా మటన్ ఆర్ చికెన్. ఈ వీడియో చూసేయండి, నేను చెప్తాను. ముందుగా ఈ రొయ్యలు అయితే మా తమ్ముడు పంపించాడండి, ముందు వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు దీంట్లోకి వాటర్ అనేవి ఏమీ వేయకూడదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అట్లాగే 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టాలండి. పొయ్యి మీద పెట్టంగానే ఇట్లా వాటర్ అనేవి అవే ఊరుతాయండి రొయ్యలు ఉడికే కొద్దీ. ఇప్పుడు ఆ వాటరు ఇంకిపోయేదాకా మనం పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇట్లా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, గట్టిగా తిప్పకూడదు, రొయ్యలు అనేవి చిదిగిపోతాయి మళ్ళీ. చూసారా, కొంచెం వాటర్ అనేవి ఎగురుతున్నాయి, ఇంకా ఎగరాలండి. ఇట్లా ఎగిరిపోవాలి. చూసారా, రొయ్యలు కానీ చేపలు కానీ లేదంటే పీతలు కానీ ఇంకా ఏమైనా కానీ ఇదే పద్ధతిలో స్టోర్ చేసేవాళ్ళు అనమాట. Nonveg అనేది మన పాతకాలం పద్ధతిలో ఇట్లాగే చేసేవాళ్ళండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel. Thanks for watching. Please do follow. మీరు ముందు వీడియో కనుక చూడకపోతే నేను దీని కింద లింక్ అయితే ఇస్తానండి. దాంట్లో prawns ఫ్రై ఎట్లా చేసుకోవాలో రెసిపీ అయితే పెట్టానండి.